చేసుకుంటాడు అని చెప్పేసి ఇక నిర్ణయించుకుంటారు. అలా నిర్ణయించుకున్న ఇక తన స్నేహితులైతే ఎట్టి పరిస్థితిలోని కూడా సత్య క్రిష్ విడిపోకూడదు, భైరవి కుట్రను తెలుసుకోవాలి అని చెప్పేసి భైరవి వెంట పడ్డం మొదలుపెట్టి భైరవి అవకాశం ఇస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఇక సత్యను ఏం చేయకుండా కాపలాగా కవచంలా కాపాడుతూ ఉంటారు ముగ్గురు స్నేహితులు. అలా కాపాడుతూనే ఇక భైరవి పంకజం మాట్లాడుకుంటున్న మాటలైతే వింటారు. ఏంటమ్మగారు ఏం జరగబోతుందో మాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే ఈలోగా ఇక పంకజం మాటలు విన్న ఆ స్నేహితులు, సార్ ఒక్కసారి మీరు మాతో వస్తారా? ఎందుకు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? సారేంటి బావగారు అన్నారు కదా. అయ్యో మిమ్మల్ని బావగారు అని పిలిస్తే మీరు ఫీల్ అయ్యారేమో అని మేము అలా పిలుస్తున్నామని చెప్పేసి పక్కకి తీసుకొస్తారు. ఈలోగా భైరవి పంకజం ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటమ్మగారు ఏం చేయాలనుకుంటున్నారు? ఇక రుద్రబాబు అదే పెద్దబాబు కిడ్నాప్ చేయబోతున్నారా? కిడ్నాప్ చేయకపోతే మళ్ళీ మీ చిన్న కోడలు గారు మళ్ళీ తిరిగి మీ ఇంటికే వస్తుంది, అప్పుడు మీకు ఏకు మేకవుతుంది కదా. అలా జరగనివ్వదు ఈ భైరవి. ఈ భైరవి ఎట్టి పరిస్థితిలోని ఆ చిన్నదాన్ని ఇంటికి రానివ్వకూడదని నిర్ణయించుకునే కిడ్నాప్ చేసే ప్లాన్ చేశాను. ఇక సత్యకృష్ణ మధ్య వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని మరింత దూరాన్ని పెంచుతాను. అది వాడికి ప్రేమను పంచాలని చూస్తుంది, వాడినది మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని ఇక వాడిని మళ్ళీ తిరిగి బుట్టలో వేసుకోవాలని ప్రయత్నిస్తుంది. అది జరగనివ్వను. అది ఎప్పటికీ తిరిగి ఇంట్లో అడుగు పెట్టకూడదు. ఈ భైరవి ఉండగా దాన్ని తిరిగి ఇంట్లో అడుగు పెట్టనివ్వను అని చెప్పి అంటూ ఉండగా, అమ్మగారు త్వరగా చేయండి అమ్మగారు, లేకపోతే మళ్ళీ ఆ చిన్నమ్మాయి గారు ఇంట్లోకి వచ్చేసిందంటే ఇక బయటకు వెళ్ళడం కష్టమైపోతుంది. ఇంకా క్రిష్బాబు మనసులో అయితే ఆమె ఉంది కాబట్టి ఆమెను క్రిష్బాబు మనసులోంచి దూరం చేయడం చాలా కష్టమవుతుంది. పైగా ఇప్పుడు ఆవిడ గారు కూడా ప్రేమిస్తున్నాను అంటుంది కాబట్టి వాళ్ళిద్దరినీ దూరం చేయడం ఇంకా కష్టమవుతుంది. నేను చేస్తున్నాను లేవే, నాకు తెలుసు, అందుకే కదా నా ప్లాన్లో నేనున్నాను. ఇక నువ్వు ఈ విషయం పట్టించుకోకు, ఇక్కడ ఎవరైనా వింటే ప్రమాదం. పైగా ఇక మీ అయ్యగారు విన్నారంటే నా చెంప పగలగొడతాడు. ఎందుకంటే చిన్న కొడుకు చిన్న కోడలు కలిసి ఉండాలని చిన్న కోడలు అంటే నెత్తిన పెట్టుకుంటున్నాడు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది భైరవి. ఈలోగా బావగారు ఏంటలా ఉండిపోయారు? నాకు తెలుసు, మీ మధ్య జరిగిన గొడవల గురించి మాకు తెలుసు. సత్యని మీరు అపార్థం చేసుకున్నారని, సత్యని అర్థం చేసుకోవాలని ఇలా చేశాం తప్ప మీ వాళ్లను మీ ముందు తక్కువ చేసి చూపించాలని కాదు. సత్య వెనక జరుగుతున్న కుట్ర తెలుసుకోవాలని మాత్రమే మేము ఇలా చేశాం, మమ్మల్ని క్షమించండి. లేదు, నా సత్య మనసేంటో తెలిసేలా చేశారు. నా సత్య వెనకాల ఎంత ప్రమాదం ఉందో తెలిసేలా చేశారు. నా సత్యను మళ్ళీ నాకు దగ్గర చేశారు. నేను ఇలా ఉండడానికి కారణం సత్య నాకు దూరమైపోతుందన్న భయం. సత్య నాకు దూరమైతే నేను బ్రతకలేను. సత్య లేకుండా నేను బ్రతికి ఉండలేను. నా సత్య నాకు దూరం కాదని తెలిసేలా చేశారు. ఎప్పటికీ సత్యను వదులుకోనవసరం లేదని తెలిసేలా చేశారు. కాబట్టి ఇక నా సత్యను కాపాడుకునే బాధ్యత నాది. మీకు మాటిస్తున్నాను, నా సత్యను మళ్ళీ తిరిగి నా దాన్ని చేసుకుంటాను. ఏమీ కాకుండా నా సత్యను నేను కాపాడుకుంటాను అని చెప్పేసి ఇక తన స్నేహితులకి మాటిస్తాడు. కాళికామాత గుడిలో వరలక్ష్మీదేవి వ్రతం జరుపుకుంటూనే ఇక సత్యను కాపాడుకుంటూ సత్యకు తన ప్రేమని, సత్య ప్రేమని తను అర్థం చేసుకుంటాడు. సత్య మనసుని తెలుసుకుంటాడు. సత్యకి దగ్గరవుతాడు. సత్యను క్షమిస్తాడు. ఇక భైరవి ముందే సత్యని హగ్ చేసుకుంటాడు. నిన్ను ఎప్పటికీ వదలను సత్య అంటూ చేతిలో చెయ్యి వేసి మాటిస్తాడు. నీ ప్రేమను తెలుసుకున్నాను, ఇక మన ప్రయాణం కొత్తగా మొదలవుతుంది. ఇక నుంచి నిజమైన భార్యాభర్తలుగా సంతోషంగా కొత్త జీవితాన్ని మొదలు పెడదామని చెప్పేసి కాళికామాత సాక్షిగా కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటాను, నీ వెనుక తోడుగా అండగా నిలబడతాను అని చెప్పేసి మాట అయితే ఇచ్చేస్తాడు క్రిష్ భైరవి ముందే. నీ వెనుక జరుగుతున్నదేంటో, నిన్ను నాకు నువ్వు దూరం చేయాలని చూసే వాళ్ళు ఎవరో అంతా తెలుసుకున్నాను. అందుకనే ఇక నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నేనున్నాను, నీ వెనుక బాపు ఉన్నాడు, అలాగే నా కుటుంబం ఉంది. తప్పకుండా నిన్ను కాపాడుకుంటాము. ఎవరి వల్ల నీకు ఎలాంటి ఆపద కలగనివ్వనని చెప్పేసి సత్యకైతే మాటిస్తాడు. అలా సత్య కృష్ణ మధ్య ప్రేమ మొదలవుతుంది. భైరవికి షాక్ ఎదురవుతుంది. రాబోయే కథలో ఇలా జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.